బీపీ అంటే ఏమిటి? మన గుండె పంపే రక్తం రక్తనాళాల్లో ప్రవహించే సమయంలో ఏర్పడే ఒత్తిడినే బ్లడ్ ప్రెషర్, బీపీ అంటారు. ఇది ఎక్కువగా ఉన్నప్పుడు హైబీపీ, తక్కువగా ఉన్నప్పుడు లో బీపీ అంటారు. సాధారణంగా 120/80 mmHg normal BP. బీపీ ఎందుకొస్తుంది? బీపీ రావటానికి ప్రధాన కారణాలు ఇవి దగ్గ. 1. అధిక ఉప్పు తీసుకోవటం. ఎక్కువ ఉప్పు, రక్తంలో నీరు ఎక్కువ, బీపీ పెరుగుతుంది. 2. ఒత్తిడి, స్ట్రెస్. ఎక్కువ టెన్షన్, ఆందోళన వల్ల గుండె వేగంగా కొట్టుకుంటుంది. 3. వ్యాయామం లేకపోవడం. శరీరంలో కొవ్వు పెరిగి రక్తనాళాలు గట్టిపడతాయి. 4. బరువు పెరగడం. అధిక బరువు, గుండెపై అదనపు ఒత్తిడి. 5. ధూమపానం, మద్యం. ఇవి రక్తనాళాలను దెబ్బతీసి బీపీ పెంచుతాయి. 6. Sugar, cholesterol. ఈ సమస్యలు ఉన్నవారిలో బీపీ త్వరగా వస్తుంది. నేడు నిద్రలేమి. రోజుకు 7-8 గంటలు నిద్రలేకపోతే బీపీ పెరుగుతుంది. 8. వంశపారంపర్యం. ఇంటి పెద్దలకు ఉంటే వచ్చే అవకాశం ఎక్కువ. బీపీ లక్షణాలు కొన్నిమందికి కనిపించవు. అందుకే బీపీని సైలెంట్ కిల్లర్ అంటారు. తలనొప్పి, తల తిరగటం, ఛాతీలో నొప్పి, కళ్ల ముందు చీకట్లు, గుండె వేగంగా కొట్టుకోవడం, అలసట. బీపీని ఎలా కంట్రోల్ చేయాలి? ఆహార నియమాలు. 1. ఉప్పు తగ్గించాలి. 2. బయట జంక్ ఫుడ్ తగ్గించాలి. 3. ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువ. 4. పండ్లు, బొప్పాయి, యాపిల్, దానిమ్మ. 5. కొబ్బరి నీళ్లు వారం 2-3 సార్లు. జీవనశైలి మార్పులు. 1. రోజు 30 నిమిషాలు నడక. 2. యోగా, ప్రాణాయామం. 3. టెన్షన్ తగ్గించుకోవాలి. 4. బరువు కంట్రోల్. 5. నిద్ర సరిపడా. తప్పుకోవాల్సినవి. 1. అధిక ఉప్పు. 2. సిగరెట్, మద్యం. 3. ఎక్కువ టీ, కాఫీ. 4. రాత్రి ఆలస్యంగా భోజనం. సహజంగా బీపీ తగ్గించే చిట్కాలు. 1. ఉదయం ఖాళీ కడుపుతో వెల్లుల్లి 2-3 గింజలు. 2. మెంతి గింజలు నానబెట్టి తినడం. 3. ఉసిరికాయ లేదా ఉసిరిపొడి. 4. యోగా, అనులోమ విలోమం. ముఖ్య గమనిక: బీపీ ఉన్నవారు డాక్టరిచ్చిన మందులు ఆపకూడదు. ఇంటి చిట్కాలు సహాయకారులే కాని మందులకు ప్రత్యామ్నాయం కాదు.